Hello everyone, welcome back to my channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే నా పేరు అలేఖ్య. సో మేము కెనడాలో ఉంటాము. ఈరోజు వీడియో ఏంటంటే మేము African lion safari కి వెళ్తున్నాం. అది ఎక్కడ ఉంటుందంటే హ్యామిల్టన్, టొరంటో దగ్గర ఉంటుంది. సో ప్లేస్కి రీచ్ అయిపోయాము. అక్కడ కార్లు ఉన్నాయి కదా, మనం అట్లా కార్లో వెళ్ళొచ్చు, లేదంటే బస్లో వెళ్ళొచ్చు. బస్లో అయితే మేము అందరం కలిసి వెళ్ళొచ్చు కదా అని మేము బస్లో వెళ్దాం అనుకున్నాం. బస్లో ఏంటంటే విజిబిలిటీ కూడా బాగుంటుంది. సో మనం అక్కడ కూర్చున్న తర్వాత అటు ఇటు టూ సైడ్స్ ఉంటాయి, అన్ని యానిమల్స్ ఉంటాయి. సో మనం చూసుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఇక్కడ బేసిక్గా లయన్ చూద్దామని వస్తే లయన్ చాలా చక్కగా పడుకుంది. బస్ మనకి ఇక్కడ ఒక 2 మినిట్స్ అట్లా ఆగుతుంది, కానీ ఆ లయన్ అసలు లేవట్లేదు, మన సైడ్ చూడట్లేదు. కొంచెం డిసప్పాయింట్మెంట్గా ఫీల్ అయ్యాము. సో లయన్ ఒకటే ఉంది అక్కడ అసలు యాక్చువల్గా అంటే ఆ లయన్ కూడా పడుకొని ఉంది. అవి కాకుండా వేరే యానిమల్స్ అన్నీ దగ్గర నుండే చూసాము. మనం అట్లా చూసుకుంటూ వెళ్ళిపోవచ్చు, ఫన్ ఉంటుంది. చిన్నపిల్లలతో వెళ్తే చాలా ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ చూసారా వైట్ లయన్స్, అవైతే నేను చూడడం ఫస్ట్ టైం వైట్ కలర్వి. సో అవి చూసి చాలా బాగా అనిపించింది. మనం ఏంటంటే ప్రతి యానిమల్ ఇక్కడ గ్రీన్, అక్కడ కార్ ఉంది కదా, ఆ కార్లో యానిమల్స్ని కొంచెం టేక్ కేర్ చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ ఇవి కరెక్ట్గా వైట్ కలర్ అయితే బాగా చూసాము మేము. నెక్స్ట్ ఇక్కడ మిగతా యానిమల్స్ అన్నీ చూస్తూ వెళ్ళిపోయి ఇక్కడ చూడండి మంకీ కార్ పైన ఎక్కి కూర్చుంది, అది చాలా ఫన్ ఉండే. నెక్స్ట్ ఇక్కడ ఇదొక యానిమల్. మోస్ట్లీ చాలా యానిమల్స్ పేర్లు కూడా నాకు సరిగ్గా తెలియదు. ఇది చూసారా, ఇవి కౌ, ఇవి మన ఆవులే, ఇవి మన ఇండియా నుంచి వచ్చాయి. అక్కడ రాసి పెట్టారు ఆల్రెడీ ఇండియన్ కౌస్ అని. నెక్స్ట్ చాలా బాగుండే. బస్లో కూర్చొని వ్యూ చూస్తూ వెళ్ళాలి. ఇది ఒక half an hour drive, 40 minutes అనుకుంటా డ్రైవ్. ఇవి చూసారా ఒక టైప్ ఆఫ్ మంకీస్. నాకైతే మోస్ట్లీ యానిమల్స్ పేర్లు కూడా తెలియదు ఇక్కడ చూసినవి. ఏదో అలా చూస్తూ ఫన్ ఉండే వెళ్ళిపోయాం. సమ్మర్లో ఏంటంటే ఎక్కడికన్నా ఒక దగ్గరికి వెళ్ళాలనిపిస్తుంది మనకు. సో చిన్న చిన్న Trips అట్లా ప్లాన్ చేస్తూ వెళ్ళిపోతాము. ఇక్కడ ఏమైందంటే ఆ యానిమల్ ఉంది కదా, అది పక్కకు జరగట్లేదు. సో అతను వచ్చి పక్కకు జరిపాడు. అది రోడ్ పైనే ఉంది. రోడ్ పైన ఉంటే ఏంటంటే మన కార్స్ వస్తాయి కదా, కార్స్ వచ్చినప్పుడు కార్లు వెళ్ళడం కష్టమవుతుంది. సో ఇట్లా వెహికల్స్లో ఉంటారు కదా, వాళ్ళు ఆల్రెడీ ట్రైన్డ్ పర్సన్స్. సో అవి వీళ్ళని ఏం అనట్లేదు యాక్చువల్గా. నెక్స్ట్ ఇవి చూసారా రైనోసర్స్. వీటిని అయితే నేను ఫస్ట్ టైం చూడడం అయితే. మోస్ట్ ఆఫ్ the animals నేను ఫస్ట్ టైమే చూడ్డము. నెక్స్ట్ అక్కడ జీబ్రా, ఇది చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపించినాయి జీబ్రాస్ అయితే చాలా దగ్గర నుంచి చూసాము. అన్ని జీబ్రాస్ ఒక దగ్గర ఉన్నాయి. ఇక్కడ యానిమల్స్ అన్నీ ఒక దగ్గరే ఉన్నాయి కానీ వేటికి వాటికి సపరేట్గా ఉంటున్నాయి. అన్ని యానిమల్స్ అయితే కలిసి లేవు. కొన్ని యానిమల్స్ ఒక దగ్గర, ఇప్పుడు రైనోసర్స్ అన్నీ ఒక దగ్గర, మంకీస్ అన్నీ ఒక దగ్గర, వాటి వాటికి సపరేట్గా ఉంటున్నాయి ఒక గ్యాంగ్ లాగా.
సో నెక్స్ట్ ఇక్కడ జీబ్రా చూస్తున్నాను నేను. నెక్స్ట్ జిరాఫీ. జిరాఫీ అయితే సేమ్ ర్యాంప్ వాక్ చేసినట్టు నడుస్తుంది. చాలా ఫన్ అనిపించింది ఆ జిరాఫీలను చూస్తే. అన్ని జిరాఫీస్ అన్నీ ఒకటే స్టైల్లో వాక్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాయి, అన్ని ర్యాంప్ వాక్ స్టైల్లో. నెక్స్ట్ ఇక్కడ ఇది గ్రాస్ ఉంది, దాంట్లో ఆ వెహికల్లో అది వెళ్ళి ఆ గ్రాస్ తింటుంది. అక్కడ వాళ్ళని ఏం అనట్లేదు అసలు బేసిక్గా. ఈ జిరాఫీ చూసారా, దాని టంగ్ బయటకు వచ్చి దాని టంగ్ ఎంత పెద్దగా ఉందో, చాలా పెద్దగా ఉంది. ఇవన్నీ సేమ్ నడుస్తున్నాయి మీరు అబ్జర్వ్ చేస్తే. మనం బస్సులో కూర్చున్నప్పుడు యానిమల్స్ ఉంటాయి కదా, సో అవి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు, ఏ యానిమల్ వచ్చింది ఇప్పుడు అంటే దాని హిస్టరీ ఏంటి అని. బస్లో బస్ డ్రైవర్ అంటే ఒక వాయిస్, యాక్చువల్గా ఆ వాయిస్ వస్తూ ఉంటుంది. సో మనం అవి చూస్తూ వాటి పేర్లు అంటే కిడ్స్ ఉంటే కిడ్స్కి ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు, మనకు తెలియకపోతే మనం తెలుసుకోవచ్చు. ఇక్కడ చూడండి ఎంత బాగుందో, అది ఎంత జింక ఎంత బాగుంది, అన్నీ కలిసి కూర్చున్నాయి. చాలా కలర్ఫుల్గా అనిపించింది ఈ జింకలను చూస్తే అయితే. ఇట్లా మంచిగా కలర్ఫుల్గా ఉండే అన్నీ ఒక దగ్గర ఉండేసరికి. ఇక్కడ చూసారా మొత్తం జింకలే ఉన్నాయి. ఇంకా అవైతే చాలా కలర్ఫుల్గా అనిపించింది, మేము చూస్తూ ఉంటే చాలా మంచిగా అనిపించింది. నెక్స్ట్ ఇంకోటి ఈ African lion safari ఏంటంటే మనం టికెట్ బుక్ చేసుకోవాలి. ఇదొక యాక్టివిటీ ఉంటుంది. బస్కి మళ్ళీ సపరేట్గా టికెట్ తీసుకొని లోపలికి రావడానికి ఒక టికెట్, నెక్స్ట్ బస్కి ఒక టికెట్. నాకు ప్రైజెస్ సరిగ్గా గుర్తులేవు, బట్ బస్కి అయితే ఒక $5 అనుకుంటా. ఎంట్రీ టికెట్ ఒక per person 45 or $30, $45 ఉందనుకుంటా అంతే. నెక్స్ట్ ఇప్పుడు మనము ఈ బస్ రైడ్ 40 మినిట్స్ ఉంటుంది కదా, అది అయిపోయిన తర్వాత లోపల చాలా యాక్టివిటీస్ ఉంటాయి. అది నెక్స్ట్ మనం వెళ్తాము, అప్పుడు చూడండి. ఇప్పుడు ఇక్కడ యానిమల్స్ అన్నీ హిస్టరీ చెప్తూ ఉంటుంది రైడ్. అది అయిపోగానే లోపల కొన్ని యానిమల్స్ ఉంటాయి, మళ్ళీ బర్డ్స్ ఉంటాయి, అవన్నీ చూడడానికి నెక్స్ట్ వెళ్ళొచ్చు. ఫస్ట్ అది వెళ్ళొచ్చు, లేదంటే నెక్స్ట్ ఇది వెళ్ళొచ్చు. మేమేంటంటే ఈవినింగ్ అయింది, వెళ్ళేసరికి ఒక 3 అయింది. ఈ బస్ రైడ్ ఆపేస్తారని మేము ఫస్ట్ బస్ రైడ్ కంప్లీట్ చేసుకొని నెక్స్ట్ లోపల ఉన్న యానిమల్స్ చూద్దామని అనుకున్నాం, అట్లా ప్లాన్ చేసుకున్నాం. అండ్ ఇక్కడ ఫైనల్గా ఇంకా కొన్ని జింకలు ఉన్నాయి. ఇంకా బస్ రైడ్ ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఇంకా మేము బస్ దిగి నెక్స్ట్ లోపల ఉన్నవి చూడ్డానికి వెళ్దాము అట్లా అనుకున్నాము. ఫస్ట్ తినేసి వెళ్దాం అనుకున్నాం. సో తిన్నది నేనేం క్యాప్చర్ చేయలేదు. సో మేము అట్లా స్నాక్స్ అన్నీ ఇక్కడ సైడ్స్కి ఉంటాయి, అవి తినేసి నెక్స్ట్ లోపల ఇవన్నీ ఈ బస్ రైడ్ చిన్న బస్, సో ఇది ఎక్కాము. ఇదేంటంటే అటు సైడ్ ఇటు సైడ్ అన్ని కొన్ని యానిమల్స్ బర్డ్స్ అట్లా ఉంటాయి, అవి చూస్తూ మనము ఆ రైడ్ కంప్లీట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ కూర్చుంటే వీళ్ళు మనం ఒక బర్డ్ షో చేస్తారు. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బర్డ్స్ని తీసుకొచ్చి వాటితో సౌండ్స్ చేపిస్తారు. సో అవి సౌండ్స్ చేస్తాయి. సో వాళ్ళకు ట్రైనింగ్ ఇస్తారు అట్లా.
ఇట్లా షో జరుగుతూ ఉంటుంది. అవి డిఫరెంట్ టైప్స్ ఆఫ్, ఇప్పుడు వచ్చింది పికాక్, నెక్స్ట్ దీంతో కాన్వర్జేషన్ ఉంటుంది. అది ఫన్ అనిపించింది. అవి హాయ్ చెప్పమంటే హాయ్ చెప్తున్నాయి, అట్లా వాళ్ళు చెప్పినట్టు చేస్తున్నాయి. సో అట్లా ట్రైన్ చేశారనుకుంటా వాటిని. షో చూస్తున్నాం కానీ మాకు అక్కడ కూర్చున్నప్పుడు చాలా చల్లగా ఉండే, వెదర్ అప్పుడే చల్లగా అవుతుంది. సో మేము నెక్స్ట్ ఎలిఫెంట్ చూడడానికి వెళ్ళాం. ఇక్కడ ఎలిఫెంట్స్ యానిమల్స్తో లేవు, వాటి వాటికి గడ్డి వేశారు. ఆ గడ్డి గ్రాస్ అంటే ఎండిపోయిన గడ్డి వేశారు వాటికి, అది తింటూ ఉన్నాయి. ఎలిఫెంట్ని కూడా ఇంత దగ్గర నుంచి చూడడం ఇదే ఫస్ట్ టైం నేనైతే. ఇట్లా ఒక చిన్న ఎలిఫెంట్ ఉంది, ఒక పెద్ద ఎలిఫెంట్ ఉంది. ఇంకా ఎలిఫెంట్స్ని చూసుకొని అక్కడ దగ్గర ఫొటోస్ తీసుకొని నెక్స్ట్ ఇంకా లోపలికి వెళ్ళిపోయాము. లోపల ఇంకా యాక్టివిటీస్ ఉన్నాయి. ఇక్కడ ఈ బోట్ రైడ్ ఉంది చూడండి. ఈ బోట్ రైడ్లో మనకు ఆల్ సైడ్స్ అన్ని బర్డ్స్ అవన్నీ వస్తూ ఉంటాయి. మనం ఇక్కడ కూర్చుంటే ఈ అమ్మాయి డ్రైవ్ చేస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుంది. సో మనం విని ఎక్కడి నుంచి వచ్చాయి అవి, ఏ ఏ కంట్రీలో ఫేమస్, సో దాని పేరేంటి అని హిస్టరీ చెప్తుంది, మనం చూడొచ్చు. చిన్నపిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తారు. ఇగో వీళ్ళైతే చాలా ఎంజాయ్ చేశారు. ఆ రైడ్ అంతా ఒక 10 మినిట్స్ ఉంటుంది అనుకుంటా. రైడ్ అయిపోగానే మేము రిటర్న్ స్టార్ట్ అయిపోయాము. ఇంకా రిటర్న్ జర్నీ నేనేం షూట్ చేయలేదు. మేము దారిలో ఆగి డిన్నర్ కూడా చేసి ఇంటికి వెళ్ళిపోయాము. మీరు కావాలనుకుంటే ప్లాన్ చేయండి, సమ్మర్లో చాలా బాగుంటుంది. Thank you for watching my video. Please subscribe to my channel.